మున్సిపల్ కార్మికుల సమ్మెకు కాంగ్రెస్ పార్టీ మద్దతును ప్రకటించింది. ఓ రిపోర్ట్. mangalagiri మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు, పారిశుద్ధ కార్మికులు, ఇతర కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ A P municipal workers and employees federation C I T U ఆధ్వర్యంలో జరుగుతున్న నిరవధిక సమ్మె శుక్రవారం నాటికి ఆరవ రోజుకు చేరుకుంది. mangalagiri కార్పొరేషన్ కార్యాలయం ఎదుట ఏర్పాటు చేసిన సమ్మె శిబిరాన్ని mangalagiri నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ షేక్ సలీం ఆధ్వర్యంలో సందర్శించి మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ సలీం, నాయకులు ఆర్ పూర్ణచంద్రరావు, సీనియర్ నాయకులు ఏ వెంకటస్వామి, తాడేపల్లి పట్టణ అధ్యక్షులు B Samuel, senior Congress party నాయకులు ఆర్ హనుమంతరావు, నియోజకవర్గ మహిళా నాయకురాలు షేక్ మున్ని, జి జాన్బాబులు మాట్లాడుతూ న్యాయమైన మున్సిపల్ కార్మికుల కోరికలను పరిష్కరించడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఎన్నో సంవత్సరాల నుండి కాంట్రాక్ట్ వర్కర్లుగా పనిచేస్తున్న వారిని పర్మనెంట్ చేయాలని అన్నారు. ప్రభుత్వం నిర్లక్ష్యాన్ని వీడి వెంటనే మున్సిపల్ కార్మికుల సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. సిఐటియు జిల్లా నాయకులు ఎస్ఎస్ చెంగయ్య మాట్లాడుతూ మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించేంత వరకు సమ్మె చేస్తామని అన్నారు. అధికారులు మాత్రం వారి సమస్యలను పరిష్కరించే స్థితిలో లేరని విమర్శించారు. అనంతరం ర్యాలీగా బయలుదేరి mangalagiri పట్టణంలో భిక్షాటన కార్యక్రమం నిర్వహించారు. హాస్పిటల్ రోడ్ దేవస్థానం మీదుగా మెయిన్ బజార్, సాధు సోడా సెంటర్, పూలమక్కె సెంటర్, మిది సెంటర్, హుస్సేన్ కట్ట మీదుగా గౌతమ్ బుద్ధ రోడ్ చేరుకుని అక్కడి నుండి కార్పొరేషన్ కార్యాలయం వరకు భిక్షాటన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు పట్టణ కార్యదర్శి M Balaji, A P municipal workers and employees federation నాయకులు K Srinivasarao, M Srinivasarao, V Srinivasarao, Kedarnath, P Ramu, Y Sivanageswararao, K Venkateswaramma తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి మున్సిపల్ వర్కర్స్ అందరూ కూడా గత ఆరు రోజుల నుంచి సమ్మెబాట పెట్టి ప్రభుత్వం వాళ్ళకి ఏదైతే అమలు చేయాల్సినటువంటి పథకాలు ఉన్నాయో వాటిని అమలు చేయకుండా, అట్లాగే గత ప్రభుత్వం టైంలో పదిహేడు రోజుల సమ్మెకాల పరిమితి కూడా ఒప్పందం కుదుర్చుకొని ఈనాడు ఉన్నటువంటి ప్రభుత్వం దాన్ని ఎగగొట్టేటటువంటి పరిస్థితులు మనం అందరం చూస్తున్నాం. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి కార్మికులందరూ కూడా దాదాపుగా మాకు తెలిసి ఇరవై సంవత్సరాల నుంచి కూడా కాంట్రాక్ట్ కార్మికులుగా పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వారందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా రెగ్యులర్ చేసి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ అలవెన్స్లన్నీ కూడా అమలు చేయాలని చెప్పి ఈ రోజున కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ శిబిరంలో డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తాడేపల్లి mangalagiri కార్పొరేషన్ మున్సిపల్ కార్మికులు ఇక్కడ సమ్మె చేయడం జరుగుతుంది. దానికి కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తున్నాం. కార్మికులు ఎప్పుడో నాలుగు గంటలు లేచి ఉదయాన నీళ్ళు తోలడం, ఉంచడం ఇవన్నీ కూడా కార్మికులు శ్రమ చేస్తుంటే వాళ్ళకి సరైన జీతాలు లేక సాలక పెద్ద పెద్ద కుటుంబాలతో ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి జీతాలు పెంచి రెగ్యులర్ చేసి వాళ్ళని పర్మనెంట్ చేసి వాళ్ళ జీతాలు కనీసం ఇరవై అరవై వేలన్న జీతం పెంచి వాళ్ళందరికీ న్యాయం చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అట్లాగే కాంగ్రెస్ పార్టీ మన జిల్లా అధ్యక్షుడు గారు చిలక విజయ్ కుమార్ గారు కూడా మద్దతు ఇమ్మన్నారు. అట్లాగే ఈ జీతాలు పెంచడం కానీ వీళ్ళందరూ న్యాయం న్యాయం జరగకపోతే వీళ్ళందరూ న్యాయం జరగాలని కాంగ్రెస్ పార్టీ కోరుతుంది.
ఆరో రోజుకి చేరింది. మున్సిపల్ కార్మికులు ఆరు రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉన్నారు. నిన్న ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ మున్సిపల్ మంత్రి నారాయణ గారు, అట్లాగే డిఎంఏ అధికారులు, కమిషనరేట్ అధికారులు అందరూ కూడా ఢిల్లీ వెళ్ళి స్వచ్ఛ భారత్ అవార్డులు తీసుకొచ్చుకున్నారు. పని చేసేది మున్సిపల్ కార్మికులు. మున్సిపల్ కార్మికులకి ఎటువంటి సౌకర్యాలు, జీతాలు, అలవెన్సులు లేకుండా చేసి మున్సిపల్ కార్మికులు చేసిన పనికి కానీ నాయకులు, అధికారులు అవార్డులు తీసుకొని వచ్చినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మరి ఇంత చాకరీ చేసి నగరాలన్నింటినీ, పట్టణాలన్నింటినీ పరిశుభ్రంగా తీర్చిదిద్ది ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతూ మురుగు, చెత్త, దోమలు వంటి దుర్వాసనల జోలికి పట్టణాలు నెలనీయకుండా కాపాడుతున్నటువంటి మున్సిపల్ కార్మికులు కానీ, అట్లాగే స్ట్రీట్ లైట్లు, మంచినీళ్లు సప్లై చేస్తున్నటువంటి ఇంజనీరింగ్ కార్మికులకు కానీ మా సమస్యలు పరిష్కరించండి బాబు అని ఆరు రోజుల నుంచి సమ్మె చేస్తున్నప్పటికీ పట్టించుకోనటువంటి అధికారులు నిమ్మకి నీరెత్తినట్టుగా వ్యవహరించి వాళ్ళు మాత్రం అవార్డులు తెచ్చుకోవటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం అని చెప్పి మేము సిఐటియుగా చెప్పదలుచుకున్నాం.
mangalagiri తాడేపల్లి మున్సిపల్ ఆఫీసులు పనిచేస్తున్నటువంటి కార్మికులు వారి న్యాయమైనటువంటి జీతాల గురించి పోరాటం జరుపుతున్నారు. ఈ సమయంలో కాంగ్రెస్ పార్టీగా మేము మద్దతు ఇస్తున్నాము. ఉదయం లేచింది మొదలుకొని ఒక రోడ్డు శుభ్రంగా ఉండాలన్నా, మంచినీరు ప్రజలకు అందించాలన్నా, చెత్త చెదారం తొలగించాలన్నా ప్రతిదీ ఈ యొక్క కార్మికులు ఎంతగానో కృషి చేస్తూ ప్రజలకు సేవ చేస్తున్నారు.